మెదక్ జిల్లాలో కరెంట్ షాక్తో ఇద్దరు మరణించారు. మెదక్ మండలం పేరూరు గ్రామానికి చెందిన బి నగేష్ వ్యవసాయ పొలం వద్ద స్తంభానికి ఉన్న సపోర్ట్ వైర్ పట్టుకోవడంతో షాక్కు గురై మరణించడం జరిగింది. దీంతో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తూ కుటుంబీకులు గ్రామంలో ధర్నా చేశారు. అదేవిధంగా మెదక్లోని గాంధీనగర్లో గుట్టకిందపల్లికి చెందిన చింతల నర్సింహులు మైక్ వైర్లు సరిచేస్తుండగా షాక్ కొట్టి చనిపోవడం జరిగింది.
శవంగా మారింది కాబట్టి గారు, ఏఈ గారు, ఏఈ గారు, షాదుల గారు, షాదుల గారు, లైన్మెన్, లైన్మెన్, లైన్మెన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.